నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరి సాగులో సాగునీటికి ఇబ్బందులు తలెత్తకుండా ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి చొరవతో మాదన్నపేట చెరువులోకి దేవాదుల నీరును తరలింపుపై నియోజకవర్గ కన్వీనర్ తక్కలపల్లి రవీంద్రరావు హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి యొక్క కృషితో నియోజకవర్గంలోని రైతులకు సాగునీటి పట్ల ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చివరి ఆయకట్టు వరకు నీటిని అందిస్తున్న ఘనత ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డికే దక్కిందని ఈ సందర్భంగా కొనియాడారు.
ఈరోజు మాదన్నపేట చెరువు కింద రబీ సాగుకు నీటిపారుదల శాఖ యంత్రాంగం తైబందిని నిర్ణయించిన ప్రకారంగా వరి సాగు జరగడం జరుగుతూ ఉంది. ఈ వరి సాగు జరిగే క్రమంలో ఆ రోజు చెరువులో ఉన్న నీటి మట్టాన్ని ఆధారంతో నీటిపారుదల శాఖ గణాంకాల ప్రకారంగా ఈ రెండవ పంటకు ఒక ఎంసీఎఫ్టీ వాటర్ ఎన్ని ఎకరాలకు పారగలదు అని చెప్పి లెక్కలు కట్టి తైబందీని నిర్ణయించడం జరిగింది. ఆ ప్రకారంగా ఈ రైతులు వ్యవసాయ పనులు ప్రారంభించుకోవడం, నాట్లు వేసుకోవడం, ఇప్పటికి సుమారు నెల 45 రోజుల ఆ నారులు కూడా నాట్లు కూడా వయసు కూడా జరుగుతూ ఉంది. అయితే ఒక ప్రమాదం ఏంటంటే, ఏదైతే గతంలో వర్షాకాలం కటాఫ్గా బంద్ కాకుండా అక్టోబర్ నవంబర్ వరకు గత సీజన్లో వర్షాలు పడడం, ఈ సీజన్లో ఈ ఖరీఫ్ వర్షాకాల సీజన్లో ఆగస్టులో పోయిన వర్షం మళ్ళీ తిరిగి కూడా ఒక చుక్క కూడా వర్షం పడకపోవడం వల్ల అదే ఆ ప్రకారంగా రైతులు ఏదైతే రంగాయ చెరువు ద్వారా ఈ మాదన్నపేట చెరువులోకి వచ్చే దేవాదుల పంపింగ్ వాటర్ను ఆధారంతో లేక ఈ చెరువు నీరు ఆధారంతో చెరువు గర్భంలో కానివ్వండి లేక మాదన్నపేట ఆ శిఖంలో ఉన్న శిఖం తర్వాత ఉన్న వ్యవసాయదారులు రైతులు మోటార్ల ద్వారా లిఫ్టింగ్ పెట్టి పంటలు పండించుకోవడం సర్వసాధారణం. ఆ ప్రకారంగానే అది అధికారమా అనధికారికమా అనేది అధికార యంత్రాంగ లెక్క ప్రకారం పక్కకుంచితే వీరంతా కూడా వరి సాగు చేసుకోవడం, పంటలు సాగు చేసుకోవడం, వారి పంటలు సాగు చేసుకున్న క్రమంలో ఈ నీటిని వాడుతున్న క్రమంలో ఈ రోజు రోజుకు ఎండల తీవ్ర ఉష్ణోగ్రత కూడా పెరుగుతున్న క్రమంలో ఆవిరవుతుంటే ఈరోజు సరస్సులో నీటి మట్టం, మాదన్నపేట చెరువులో నీటి మట్టం తగ్గుతూ ఈ పూర్తి ఆయకట్టుకు నీరు రాదేమోన్న ఆందోళనతో రైతాంగం గౌరవ శాసనసభ్యులు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారి నోటీసుకు గడిచిన వారం 10 రోజులుగా తీసుకెళ్లడం, దీన్ని పూర్తి స్థాయిలో పెద్దలు మాధవరెడ్డి గారు ఈ యొక్క మాదన్నపేట చెరువులో ఇప్పుడు ఎంతున్నాయి నీరు, ఇక ఎంతకాలం నీరు వరి సాగుకి ఇవ్వాలి, ఆ క్రమంలో ఈ నీళ్లు సరిపోతాయా సరిపోవా, పైన ఇంజన్లు కూడా అంటే అనధికారిక అంచనా ప్రకారం కూడా ఎన్ని మోటార్లు నడుస్తున్నాయి, వాళ్ళు రోజుకి ఎంత పోతా ఉంటే ఈ రోజు నీటి మట్టం తగ్గుతుందని చెప్పి కూడా నీటిపారుదల శాఖ అధికారులు ఎస్సీ వెంకటేశ్వరరావు గారితో, మాదన్నపేట చెరువు డిఈ రాంప్రసాద్ గారితో, సదరు ఏఈలతోటి కూడా పూర్తి స్థాయిలో కూడా ఎమ్మెల్యే గారు వివరాలు తీసుకోవడం జరిగింది. ఈ క్రమంలో ఇంకా 1 నుండి 2 ఫీట్ల నీరు తక్కువ పడుతుందేమో చివరి అంకంలో, కాబట్టి రైతులకు ఇబ్బంది ఏర్పడుతుందో అన్న ఆందోళనతో ఉన్న రైతాంగానికి వారి ఆందోళన తీర్చడం కోసం ఒక భగీర ప్రయత్నం ఏదైతే ఈఎన్సీ విజయభాస్కర్ గారు, చీఫ్ ఇంజనీర్ విజయభాస్కర్ గారు ములుగు, ఈ ఏదైతే దేవాదుల పంపింగ్ వాటర్ భీంగన్పూర్కి, భీంగన్పూర్ నుండి మోటార్ ద్వారా రామప్పలోకి, రామప్ప నుండి మోటార్ ద్వారా 2 మోటార్లు రంగయ్య చెరువులోకి, మరో 2 మోటార్లు పాకాల చెరువులోకి ఈ నీటిని అందించే పంపింగ్ సిస్టాన్ని సుమారు జనవరి 2వ వారం నుంచే కూడా పెద్దలు మాధవరెడ్డి గారి యొక్క ప్రోద్బలంతో, మాధవరెడ్డి గారి యొక్క ఒత్తిడితోటి నీటిపారుదల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శుల దృష్టికి కూడా నీటిపారుదల శాఖ వారి దృష్టికి తీసుకెళ్తే ఈ యొక్క పాకాల చెరువు కింద, అదేవిధంగా రంగాయ చెరువు ఆయకట్టు మరియు రంగాయ చెరువుతో ఆధారంతో ముడిపడ్డ మాదన్నపేటకు కూడా నీరుందించే క్రమంలో మాధవరెడ్డి గారు స్థానిక శాసనసభ్యుడు ఏది కోరితే ఆ ప్రయత్నం మీరు చెయ్యండి అని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం సదరు అధికారులకు, నీటిపారుదల శాఖ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగా మొన్న ఏదైతే ఈ 165 ఎంసీఎఫ్టీల వాటరు రంగాయ చెరువు ఆయకట్టుకు సరిపోతుంది రబీ క్రాప్ అని చెప్పి లిఖితపూర్వకంగా దేవాదుల అధికారులకు నీటిపారుదల అధికారులు ఇవ్వడం జరిగింది. ఆ 165 ఎంసీఎఫ్టీల వాటర్ను కూడా పూర్తి అవుతున్నది. అదేవిధంగా 1.60 టీఎంసీ వాటర్ పాకాలకు అవసరమవుతుందని చెప్పి కూడా ఆ రోజు నీటిపారుదల శాఖ అధికారులు అనుకుంటే ఆ నీటి అక్కడ కూడా దేవాదుల పంపింగ్ ద్వారా నిరాటంకంగా జరుగుతున్న పంపింగ్ ద్వారా కూడా అది కూడా పూర్తి కావస్తున్న దశలో ఇంకా 2 నెలల కాలం అంటే సుమారుగా మే నెల వరకు కూడా ఈ సాగు చేస్తున్న పంటలకు నీరు అవసరం కాబట్టి మళ్ళీ కూడా అదనపు రిక్వైర్మెంట్ను ఎక్కడైతే ఈ రంగయ్య చెరువు కూడా మాదన్నపేట చెరువుకి ఇప్పుడు అవసరం వచ్చింది కాబట్టి రంగయ్య చెరువు ఆయకట్టు రైతు ఒక్క ఎకరానికి కూడా నీరు తక్కువ పడకుండా ఇప్పుడున్న చెరువులో ఉన్న నీటి మట్టాన్ని అదే విధంగా బ్యాలెన్స్గా కొనసాగించుకుంటూ, అంటే రంగయ్య చెరువులో 17 ఫీట్ల గరిష్ట నీటి మట్టం ఉంటుంది, ఇప్పుడు 15 ఫీట్ల వరకు నీటి మట్టం ఉంది. ఆ నీటి మట్టాన్ని ఒక 2 ఫీట్ల అటు ఇటుతోటి ఎప్పుడు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ, అంటే ఇప్పుడు నిలుపుదల చేస్తున్న మోటార్లను నిలుపు చేయకుండా మరొక నెల రోజుల పాటు సుమారుగా ఏప్రిల్ 20వ తారీఖు 25వ తారీఖు వరకు కూడా ఈ దేవాదుల పంపింగు మళ్ళీ నిరాటంకంగా జరిగేటట్టుగా ఈరోజు ప్రభుత్వం మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు నీటిపారుదల శాఖ అధికారులు 3 రోజుల క్రితం రంగయ్య చెరుకు రావడం జరిగింది. రైతాంగంతో కానీ, రాజకీయ ప్రతినిధులతో కానీ, ప్రజాప్రతినిధులతో కానీ ఎస్సీ వెంకటేశ్వరరావు గారు, నల్లబెల్లి డిఈ రంగాచెరువు డిఈ రవి గారు, మాదన్నపేట డిఈ రాంప్రసాద్ గారి ఆధ్వర్యంలో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా ఆ చెరువులో ఉన్న అంటే మన మత్తడి కింద ఉన్న మాటు ద్వారా తూము ద్వారా నీళ్ళు తీసుకురావాలంటే ఆ ప్రయత్నం 3 రోజులు చేస్తే కూడా ఫలించలేదు. సరే, కట్టను కట్ చేయడం, మత్తడిని కట్ చేయడం అనేది సమంజసం కాదు కాబట్టి ఆ తూములకున్న ఏదైతే చివరి వరకు ఉన్న లెవెల్ వరకు కూడా షట్టర్లను ఓపెన్ చేసి రైతాంగం సహకారంతో ఈరోజు మొన్నటి నుండి నిన్నటి నుండి నీళ్లు విడుదల చేస్తే ఈరోజు ఈ మాదన్నపేట చెరువులోకి ఇంత వాటర్ రావడం జరుగుతూ ఉంది. మీరే చూస్తూ ఉన్నారు. అంటే ఈ వాటర్ ఇక్కడ కనిపిస్తుందంటే ఇక్కడ నుండి చెరువులోనే ఈ నీళ్ళు ఇప్పటి నుండి ఈ చెరువులోనే కలుస్తూ ఉన్నాయి. మేము ఒక్కటే ఈ వాటర్ ఇక్కడికి వస్తుంది అంటే ఈ పైన ఇంకా కూడా మోటార్లు చాలా నడుస్తూ ఉన్నాయి. ఆ మోటార్లు అంటే అది కూడా ప్రైవేట్ ఆయకట్టైనా ప్రైవేట్ రైతాంగమైనా అవి కూడా పంటలు నోటికొందే దశలో ఈరోజు చివరాంకంలో ఉన్నాయి. కాబట్టి ఆ చివరాంక పంటలను కాపాడుకునే క్రమంతో పాటు మాదన్నపేట చెరువులో కూడా అదనపు నీటినిచ్చి ఆ ఆయకట్టుకు మరింత భరోసా కల్పించడం కోసం ఈరోజు ఈ యొక్క ప్రయత్నాన్ని చేయడం జరిగింది. అంటే దీంట్లో దయచేసి పెద్దలు మాధవరెడ్డి గారు కానీ, తర్వాత అధికార యంత్రాంగం కానీ, ఎవరైనా కానీ ఎక్కడ ఎవరికి ఒక పంట ఒక ఎకరం కూడా ఎండకుండా ఏదైతే దేవాదుల రామప్ప కాడ నిలుపు చేసే మోటార్లను నిలుపు చేయకుండా నిరాటంకంగా మరో ఒక నెల నెల 15 రోజులు ఈ మోటార్లను నిరాటంకంగా నడిపేటట్టుగా ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం ద్వారా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగా రామప్పలోను పాకాల చెరువులోను నిరాటంకంగా నీళ్లు పోయడం జరుగుతుంది. దాని ప్రకారంగానే ఆ పోసిన నీళ్ళనే రంగయ్య చెరువు ఆయకట్టుకు ఏమాత్రం ఆటంకం కలగకుండా, ఏమాత్రం చుక్క నీరు తక్కువ కాకుండా, ఇబ్బంది కలగకుండా అదనపు వాటర్ను మాత్రమే మాదన్నపేట చెరువులోకి తీసుకొచ్చి మాదన్నపేట ఆయకట్టు రైతాంగానికి కూడా మరింత భరోసా కల్పించే ప్రయత్నంలో ఇక్కడ అందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల వారు కూడా అందరూ సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి మేము గౌరవ శాసనసభ్యుడు గారికి కూడా ఈ ప్రాంత రైతాంగం తరపున ఇక్కడ స్థానిక ప్రతినిధిగా నేను వారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. ఈరోజు దయచేసి ఈ నీటిని పొదుపుగా వాడదాం. ఎందుకంటే చాలా ఎండలు, ఉష్ణోగ్రత రోజు రోజుకు పెరుగుతూ ఉంది, నీటి భూగర్భ జలన మట్టం తగ్గిపోతూ ఉంది. కాబట్టి దయచేసి ఎక్కడికి కూడా అందరు రైతులకు సహకరించుకుంటూ ఈ పంటలు చేతికొచ్చే వరకు ప్రయత్నం చేసేటట్టుగా ప్రతి ఒక్కరు సహకరించాలని మరొకసారి కోరుకుంటూ, ఏదైతే పెద్దలు మాధవరెడ్డి గారి చొరవతో నీటిపారుదల శాఖ అధికారులు సహకారంతో, రైతాంగ ప్రతినిధుల సహకారంతో, రంగాచెరువు ఆయకట్టు రైతుల సహకారంతో ఈరోజు అన్ని చోట్ల కూడా రైతులకు సంతృప్తి కలిగే రీతిలో నీటిని అందివ్వడం జరుగుతుందన్న విషయాన్ని మీ ద్వారా తెలియపరచుకుంటూ మరొకసారి మాధవరెడ్డి గారికి, అన్ని వర్గాల వారికి కూడా రైతాంగం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నా. నమస్కారం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.